హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరికొన్ని యూస్ఫుల్ టిప్స్ ముందుకు వచ్చేసాను. అలాగే ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీని కూడా మీకు చూపిస్తానండి. ప్రోటీన్ రిచ్ ఫుడ్, ముఖ్యంగా 7:30 కల్లా క్యారేజీలు కట్టి పిల్లల్ని స్కూల్కి పంపిస్తారు కదా, అట్లాంటి పేరెంట్స్కి చాలా బాగా యూస్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్గా మొదటి టిప్ వచ్చి, సో ఇలాంటి శానిటరీ ప్యాడ్స్ అయితే మన అందరం కూడా వాడుతుంటాం. ఇలాంటివే కాదు, రకరకాలుగా అయితే ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇలా పెద్ద ప్యాకెట్స్ తెచ్చినప్పుడు మనం ఏంటంటే హడావుడిలో ఈ ప్యాకెట్ని ఎలా పడితే అలా చింపేస్తుంటాం కదా. సో అలా కాకుండా మీరు ఒక్కసారి ఈ ప్యాకెట్ని అబ్జర్వ్ చేసే పని అయితే ఇక్కడ మనకి ఒక దగ్గర ఒక మార్క్ ఇస్తారండి, please tear here or to open అని ఉంటుంది. అంటే ఇక్కడ కానీ మనము కరెక్ట్గా చింపినట్టయితే కవర్ నీట్గా ఓపెన్ అవుతుంది. అలాగే మనం ప్యాడ్స్ తీసుకునేటప్పుడు ఏంటంటే ఎక్కువ మోతాదులో బయటికి రాకుండా మనకి ఎన్ని కావాలో అన్ని చక్కగా ఈజీగా సులువుగా తీసుకోవచ్చండి. ఫ్రీ అవుతుంది మీకు ప్యాకెట్. ఇలా వాళ్ళు ఇచ్చిన మార్కుని బట్టి మీరు కట్ చేసుకుంటే, ఎలా పడితే అలా చింపేసినప్పుడు ఏంటంటే ఇవి మొత్తం కింద పడిపోవడం లేకపోతే కట్టలు కట్టలుగా బయటకు రావడం జరుగుతుంది. అండ్ ఇది కబోర్డ్లో పెట్టుకున్నప్పుడు కూడా నీట్గా ఉంటుందండి. సో ఇలాగైతే ఈ ప్యాకెట్ని మీరు కట్ చేసి తీసుకోవచ్చు. ఇవి శానిటరీ ప్యాడ్స్కే కాదండి, పిల్లల డైపర్ బ్యాగ్స్ కూడా ఇలాగే మీరు ఓపెన్ చేసుకుని నీట్గా అయితే కబోర్డ్లో పెట్టుకొని తీసుకోవచ్చు. సో టిప్ నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చి ఇళ్లలో స్పోర్ట్స్ షూస్ లేకపోతే రన్నింగ్ షూస్ వాడుతుంటారు కదా, ఇవేంటంటే వాష్ చేసిన తర్వాత ముఖ్యంగా ఈ ముందు భాగం మనం ఎక్కడైతే థ్రెడ్ అనేది కడతామో అక్కడ ఈ సైడ్లు అంతా కూడా ఎక్కువ స్పాంజ్ ఉండి లావుగా ఉంటుంది. ఇది ఆరడం చాలా కష్టం అండి. కాస్త ఎండ తక్కువగా ఉన్నప్పుడైతే ఇంకా రోజంతా టైం పడుతుంది. అలా కాకుండా జస్ట్ 1 అవర్లో ఇవి ఆరిపోయే టిప్ అయితే మీకు చెప్తాను. చూడండి, షూస్ని ఇలాగా పాలిథిన్ కవర్స్, మన ఇళ్లలో క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా, సో ఆ క్యారీ బ్యాగ్స్ హ్యాండిల్స్లోకి ఇలా షూస్ని తగిలిచ్చేసి దండం మీద క్లిప్పులు పెట్టి ఆరేసేసామనుకోండి, ఇది పలుచగా ఉంటుంది కాబట్టి మనకి ఎండ అనేది డైరెక్ట్గా షూకి కూడా తగులుతూ ఉంటుంది. ఈజీగా తొందరగా ఆరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ పద్ధతిలో అయితే ఆరేసేసుకోండి. ఇలాగే బాటిల్స్ని కూడా కట్ చేసుకుని ఇలా చేసుకోవచ్చు. అది నెక్స్ట్ వీడియోలో ఎలాగనేది నేను మీకు చేసి చూపిస్తాను. సో ఈజీగా మనకి షూస్ తొందరగా ఆరిపోతాయి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూడండి, నేనైతే మీకు పెసరపప్పు తీస్తున్నాను. కొన్ని వంటలు మనం చేసేటప్పుడు ఏంటంటే పప్పుని కడిగి నానబెట్టడం అనేది ఉండదు, డైరెక్ట్గా ఆ పప్పుని మనం యూస్ చేసేస్తూ ఉంటాం కదా. సో అలాంటి చేసేటప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఒకప్పుడైతే వేరండి, ఇప్పుడు ఏంటంటే ఎక్కువ కెమికల్స్ వేసి పండిస్తున్నారు కాబట్టి సో వీటన్నిటికి కూడా పౌడర్స్ అవి కొట్టేసి ఉంటారు, కెమికల్ పౌడర్స్ అన్నీ కూడా. సో ఇవి డైరెక్ట్గా కుకింగ్లో వాడడం అనేది చాలా డేంజర్. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఇలాంటి ఒక కాటన్ నాప్కిన్ కానీ ఏదైనా తీసుకొని మనం యూస్ చేసే, అంటే డైరెక్ట్గా ఏదైతే యూస్ చేయబోతున్నాం వాటిని ఇలా నాప్కిన్లో వేసి చక్కగా మనం బాగా మనము వాటిని రబ్ చేసినట్టు చేస్తే దానికి ఉన్న పొట్టు కానీ దువ్వ కానీ ఏదున్నా కూడా ఆ క్లాత్కి అనేది అంటుకోపోతుందండి. అప్పుడు మనం డైరెక్ట్ వీటిని కుకింగ్లోకి అయితే వాడేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చి ఇలాంటి స్టాండ్స్ అనేది ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటాయండి. అంటే ఇలాంటి మోడల్ కాకుండా వేరే మోడల్ అయినా వీటిని మనము వంట చేసిన తర్వాత ఆ పాత్రను పెట్టడానికే కాకుండా ఇలా మనకి అంటే ఈ గ్లాసెస్, బాటిల్స్ ఇవేంటంటే కొంచెం కింద నుంచి గ్యాప్ ఉండడం వల్ల ఏంటంటే గాలిపోయి ఇవి చెడు వాసన అనేది రాకుండా ఉంటాయండి. వీటిని బోల్డించుకోవడానికి అయితే ఇలాంటి స్టాండ్స్ బాగా యూజ్ అవుతాయి. నేను కప్స్ కానీ గ్లాసెస్ కానీ వీటి మీదే యూజ్ చేస్తానండి. మనం కాఫీ మగ్స్ ఉంటాయి కదా, సో అవి అన్నీ కూడా ఇలాగే చేస్తుంటాను. ఏంటంటే కింద నుంచి గాలిపోయి అవి బ్యాడ్ స్మెల్ అయితే రాకుండా ఉంటాయి.
ఈ టిప్ అనేది చాలా యూజ్ అవుతుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా ఎంత గ్యాప్ అనేది ఉందో ఈ స్టాండ్ హైట్ అండ్ మనం పైన పెట్టిన వల్ల ఏంటంటే ఈజీగా మనకి తొందరగా కూడా ఆరిపోతాయి. సో నెక్స్ట్ టిప్ వచ్చి చూడండి, మనం అన్నం కానీ ఉప్మా కానీ బిర్యానీ కానీ ఏది చేసినా కూడా వెంటనే గరిటె పెట్టి కలిపెట్టకూడదు. అంటే మనకి స్టీమ్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసిన తర్వాత కూడా వెంటనే చేయకుండా ఒక 5 నిమిషాలు మీరు పక్కన పెట్టేశారనుకోండి, ప్యాన్కి అడుగున అతుక్కోకుండా నీట్గా మొత్తం వచ్చేస్తుందండి. చూడండి, ఈ కుక్కర్లో నేను రైస్ అనేది చేశాను. చూస్తున్నారు కదా మసాలా రైస్. ఏది కూడా ఒక 5 మినిట్స్ మనం అలా వదిలేసిన తర్వాత మనము అడుగు నుంచి తీస్తే ఎక్కడ కూడా అంటుకోదండి. అండ్ ఉప్మా చేసినప్పుడు కూడా మనకి గిన్నెకి అడుగున అతుక్కుని పోతూ ఉంటుంది ఒక లేయర్ లాగా. అలా కాకుండా ఉండాలంటే ఒక 5 నిమిషాలు ఉప్మాని పక్కన పెట్టేసి తర్వాత మీరు తీసి చూడండి, ఈజీగా వచ్చేసింది. ఇది అన్నంకి అన్నిటికీ కూడా ఈ టిప్ అనేది చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు వచ్చి మనం ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీని అయితే చూడబోతున్నాం. చాలా సింపుల్గా ఈజీగా కూరగాయలు ఏమీ లేనప్పుడు, ఇంట్లో పప్పులు కూరగాయలు పప్పు దినుసులు అన్నీ అయిపోయినప్పుడు ఈ రెసిపీ అయితే చాలా హెల్ప్ అవుతుంది. చూడండి, అన్నీ కొంచెం కొంచెంగా ఉంటాయి కదా, సో వాటన్నిటితో కూడా ఒక మంచి healthy protein rich lunch recipe అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, నేనైతే కొత్తిమీర, పుదీనా, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్, కొంచెం పచ్చబటాని, ఒక స్పూన్ అల్లం తరుగు, ఒక 5 పచ్చిమిర్చి చీలికలు, అలాగే 2 ఉల్లిపాయలు కట్ చేసి తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా కొంచెం కొంచెంగా ఉన్నాయండి ఇంట్లో, అవన్నీ కూడా తీసుకున్నాను. తర్వాత ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను, ఇది ఒక 50 గ్రాముల దాకా ఉంటుంది. తర్వాత ఒక 3 స్పూన్లు మినపప్పు, ఒక 2 స్పూన్లు పచ్చినపప్పు అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇవి అన్నీ కూడా తీసుకున్నాను. వీటితో పాటు రైస్ కూడా తీసుకున్నానండి, అవి నేను లాస్ట్లో చూపిస్తాను. సో మొత్తానికి ఈ ఇంగ్రీడియంట్స్ అయితే నా దగ్గర ఉన్నాయి, ఇవన్నీ తీసుకున్నాను. పొయ్యి మీద ఒక ప్రెషర్ కుక్కర్ అనేది పెట్టేసుకున్నాను. మందంగా ఉండే పాత్ర అయితే తీసుకోండి. తర్వాత ఇందులోకి హోమ్ మేడ్ బటర్ అండి, నేనైతే బటర్ వేస్ట్ చేస్తున్నాను. పిల్లలకి చేసే రెసిపీ కదా, కొంచెం ఆయిల్ వాడకుండా ఇలా బటర్ గీతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆయిల్ ఉన్నా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. సో నేనైతే హోమ్ మేడ్ బటర్ అండి ఇది, ఈ బటర్ అయితే వేసుకున్నాను. దీంట్లో కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేస్తున్నాను. మొత్తంగా బటర్తో చేసేస్తే వాళ్ళు మా లంచ్ చేసేసరికి ఏంటంటే కొంచెం స్టిక్కీనెస్గా వస్తుందండి, నాలుక అంటుకుంటున్నట్టు. అందుకని కాస్త ఆయిల్ అనేది కలుపుతున్నాను, సన్ఫ్లవర్ ఆయిల్. సో ఈ ఆయిల్ కూడా వేసేసుకొని ఈ నూనె బాగా వేడెక్కాలండి, బటర్ కరిగి ఈ నూనె కూడా వేడెక్కాలి. సో ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక నేను ఒక చెంచా ఒక స్పూన్ దాకా అల్లం తరుగు అనేది తీసుకున్నానండి. చాలా ఫైన్గా సన్నగా తరిగి తీసుకోవాలండి, పిల్లలు నోటికి తగిలితే తినరు అవి. సో తురిమి అయినా కూడా తీసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే చాలా సన్న ముక్కలు అనేది చేసి వేసుకుంటున్నాను. ఇది ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత పెసరపప్పు, మినపప్పు, పచ్చెనపప్పు 3 పప్పులు అయితే వేసేసుకున్నానండి. ఆ క్లిప్ మిస్ అయింది. సో చూడండి, ఇలా ఈ 3 పప్పులు కూడా మనము ఆయిల్లో దోరగా మంచి సువాసన వచ్చేంత వరకు అయితే వేపుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుందండి ఈ 3 పప్పులు, పెసరపప్పు, మినపప్పు, పచ్చెనపప్పు, ఈ 3 పప్పులు వేయించిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ జీలకర్ర, అలాగే ఒక అర స్పూను ఆవాలు, అంటే మనకు పోపు గింజలన్నీ కలిపి ఉన్నా అలాగైనా తీసుకోవచ్చు, లేకపోతే ఇలా వేసుకోవాలి. సో ఇవన్నీ కూడా మంచి వాసన వచ్చి కలర్ కూడా కొంచెం చేంజ్ అవ్వాలండి, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు అయితే దీన్ని వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 ఉల్లిపాయలు ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో ఆ ఉల్లిపాయలు, నెక్స్ట్ స్ప్రింగ్ ఆనియన్స్ పచ్చబటాని ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి. సో పచ్చిమిర్చి, తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్, పచ్చబటాణి, ఇంకా పుదీనా, కొత్తిమీర, నా దగ్గర ఉన్న వెజిటబుల్స్ అన్నీ కూడా ఇలాగ వేసేసుకుంటున్నానండి. సో ఇవన్నీ వేసుకొని అదే నూనెలో బాగా మగ్గనివ్వాలండి. ఇవన్నీ చక్కగా మగ్గాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. రాళ్ళ ఉప్పు అనేది కొంచెం తగ్గించే వేసుకోండి. మళ్ళీ మనం వాటర్ యాడ్ చేసిన తర్వాత ఉప్పు సరి చూసుకోవచ్చు. ఇవన్నీ వేగిన తర్వాత కాస్త కలర్ కోసం అయితే పసుపు వేస్తున్నానండి. అలాగే కొంచెం కారపొడి, ఒక చిన్న అర స్పూన్ దాకా కారపొడి వేసాను. మరీ స్పైసీగా అయితే చేయట్లేదు, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి. సో ఇవన్నీ కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు మనము ఈ బటర్లోనే చక్కగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా. సో వెజిటబుల్స్ కూడా ఏమీ లేనప్పుడు అరాకొర కూరగాయలు ఇంట్లో ఉంటాయి కదా, సో వాటితో కూడా చక్కగా మీరు ఇలా చేసేసుకోవచ్చండి ఈ రెసిపీని, చాలా బాగుంటుంది. తర్వాత ఇది ఎలక్ట్రిక్ కుక్కర్ గ్లాస్. ఈ గ్లాస్ అయితే నేను 2.5 గ్లాసుల రైస్ తీసుకున్నానండి. 2.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఆ 2.5 గ్లాస్ రైస్కి నేను మొత్తం 6 గ్లాసెస్ వాటర్ అయితే పోస్తున్నాను. మామూలుగా 5 గ్లాసులు తీసుకోవాలి, నేను ఒక గ్లాస్ ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను. సో 6 గ్లాసుల నీళ్ళు అయితే పోసానండి ఇందులోకి. ఇప్పుడు ఈ నీళ్లు బాగా మరగాలి. మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టేస్తే చక్కగా మరిగిపోతాయండి. సో అంటే 6 గ్లాసులు ఏంటంటే రైస్ బాగా మనకి పొలుకు పొలుకుగా నీట్గా వస్తుంది. ఇక్కడ నేను కుక్కర్ యూస్ చేయట్లేదండి, స్టవ్ మీద డైరెక్ట్గా వండుతున్నాను. చూడండి, ఈ గ్లాస్ అయితే 2.5 గ్లాసు రైస్ని నానబెట్టి పెట్టుకున్నాను. సో ఆ నానబెట్టుకున్న రైస్ని మొత్తం కూడా వేసేస్తున్నాను. 2.5 గ్లాస్కి రైస్కి 6 గ్లాసుల నీళ్ళు అయితే పోసాను. నీళ్లు బాగా మసిలిన తర్వాత మనం ఈ నానబెట్టిన రైస్ అనేది వేసేసుకొని చక్కగా కలుపుకొని ఇప్పుడు సాల్ట్ టెస్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ కానీ తక్కువైతే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని తర్వాత మనం మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ అయితే పెట్టాలండి. హై ఫ్లేమ్ మీద 5 నిమిషాలు పెట్టాలి. 5 నిమిషాలు పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఇదంతా కూడా వాటర్ ఎగిరేసి దగ్గరగా వస్తుందన్నమాట. అంటే కొంచెం చిక్కబడినట్టు మనకు కనిపిస్తుంది. చూడండి, ఇలాగా వాటర్ అంతా కూడా కొంచెం దగ్గరకు వచ్చేసి అన్నం కూడా ఉడికుంటుంది. 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఒకసారి కలిపేసుకొని తర్వాత మళ్ళీ మూత పెట్టి పొయ్యిని సిమ్లో పెట్టేసేసి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు వదిలేస్తే సరిపోతుందండి. సిమ్లో పెట్టేయాలండి. 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేయాలి. సిమ్లో పెట్టేసేసి మూత పెట్టేయండి. చక్కగా అన్నం మనకి పొడి పొడిలాడుతూ ఉడికిపోతుంది. ఈ ప్రొసీజర్లో మీరు పులావ్ చేసుకోవచ్చు, ఏదైనా డైరెక్ట్ కుక్కర్ పెట్టుకోవచ్చు. కాకపోతే ఈ విధానంలో చేశారనుకోండి రైస్ ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఇలా పొడి పొడిగా నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, చక్కగా మన రైస్ అయితే రెడీ అయిపోయింది. దీనిలో పొటాటో ఉంటే అంటే బంగాళదుంప ఉంటే బంగాళదుంప వేసుకోవచ్చు. ఇప్పుడు నేనంటే చివరిగా దించే ముందు ఒక 2 స్పూన్ల నెయ్యి అయితే వేస్తున్నానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది వేడి వేడిగా మీరు చక్కగా హాట్ బాక్స్ అంటే పిల్లలకి పెట్టే లంచ్ బాక్స్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసేసి మూత పెట్టేసేయండి. వాళ్ళు మధ్యాహ్నం తినేసరికి కూడా వేడిగా ఉంటుంది. అలాగే ఇలాగే పలుకులు పలుకులుగా నీట్గా ఉంటుంది. చూడండి, చక్కగా ఉడికిపోయింది కదా. మెతుకు మీకు నలిపి చూపించాను ఎంత బాగా ఉడికిపోయిందో. సో అంతేనండి, ఎంతో హెల్దీగా ప్రోటీన్ రిచ్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది.
సో పిల్లలకి చక్కగా లంచ్ బాక్స్లో కూరగాయలు లేవు, ఏమీ లేవు అని అనుకోకుండా ఇలాగా ఇన్స్టెంట్గా మీరు అప్పటికప్పుడు అయితే రెడీ చేసి, ఇక్కడ పప్పులు ఏమి నానబెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇవన్నీ ప్రిపేర్ చేసే ముందు రైస్ని నానబెట్టుకుంటే సరిపోతుంది. సో హెల్దీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. సో నా రెసిపీ అండ్ నా టిప్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ అయితే సూపర్గా ఉంటుందండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇందులో పచ్చబటాని వేసాను. అలాగే మీరు బంగాళదుంప అంటే పొటాటోస్ ఉన్నా కూడా అవి కూడా వేసుకోవచ్చు. రైస్ అయితే చాలా బాగా ఉడికించి చూసారా, మంచిగా మనం బటర్ నెయ్యి వేసి చేసాం కాబట్టి. అండ్ మనం పెసరపప్పు, పచ్చినపప్పు, మినప్పప్పు ఇవన్నీ కూడా ఓన్లీ పప్పులు వేసాము, స్ప్రింగ్ ఆనియన్స్ వేసాము, పుదీనా, కొత్తిమీర, ఇవన్నీ కూడా మంచి హెల్తీ బెనిఫిట్స్ ఉన్న ఇంగ్రీడియంట్స్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.